Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇస్తారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేస్తున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరు ఇద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్ అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం.
తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు ఊహించని షాక్ తగిలింది. ఆవిడకి నాంపల్లి కోర్టు చాలా గట్టి షాక్నే ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖులోగా ఆవిడపై క్రిమినల్ కేసు పెట్టాలని కోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పూర్తిగా మనం ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణలో ఎస్పెషల్లీ Hyderabad కు సంబంధించి ఆక్రమణలు కూల్చివేసే క్రమంలో హైడ్రా నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేయడం జరిగింది. అయితే ఈ కూల్చివేసే ప్రక్రియ పూర్తిగా రాజకీయ మలుపు తిరిగింది. ఈ రాజకీయ మలుపు తిరిగినప్పుడు నాగార్జునకి అండగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ స్టేట్మెంట్ని పూర్తిగా ప్రతిఘటించే క్రమంలో కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీని ఉద్దేశించి, ఎస్పెషల్లీ సమంతను ఉద్దేశించి, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్స్ ఉద్దేశించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ అనుచిత వ్యాఖ్యలే సినీ రంగానికి సంబంధించి కానీ రాజకీయ వర్గానికి సంబంధించి కానీ పూర్తి ప్రకంపనలు రేపాయి. ఒక పక్క నాగార్జున ఫ్యామిలీ హట్ అయింది, ఇంకో పక్క కేటీఆర్ కూడా తన తనకు పరువు నష్టం కలిగించేలా కొండా సురేఖ వ్యాఖ్యలు చేశారని చెప్పేసి నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా అయితే వేయడం జరిగింది. ఒక పక్క కేటీఆర్ పరువు నష్టం దావా వేశారు, దీంతో పాటుగా నాగార్జున కూడా పరువు నష్టం దావా వేయడం అయితే జరిగింది. అయితే విచారణ జరిపిన న్యాయస్థానం దీని గురించి అయితే కొండా సురేఖ ఆ రోజు ఏమేమి మాటలు మాట్లాడారు, సమంత గురించి ఏం మాట్లాడారు, కేటీఆర్ గురించి ఏం మాట్లాడారు, నాగార్జున గురించి ఏం మాట్లాడారు అనేది పూర్తిగా విచారించింది. దీంతో పాటుగానే కొండా సురేఖ వద్ద ఉన్న ప్రూఫ్లు చూపించాలని కూడా కోర్టు ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలోనే కేటీఆర్ని కూడా తన వర్షన్ వినిపించుకోవడానికి అవకాశం ఇచ్చింది, నాగార్జున కూడా తన వర్షన్ వినిపించుకోవడానికి అవకాశం ఇచ్చింది. అయితే పూర్తి సుదీర్ఘ విచారణ అనంతరం కేటీఆర్ వ్యాఖ్యల్ని కోర్టు సమర్థించింది. సమర్థించడంతో పాటుగా కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలపై తీవ్రంగా పరిగణనలోకి తీసుకొని ఈ నెల ఇరవై ఒకటో తారీఖులోగా ఆవిడపై క్రిమినల్ కేసు పెట్టాలని పూర్తిగా ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటుగానే హైడ్రా విషయంలో, ఎన్ కన్వెన్షన్ కూల్చివేత విషయంలో పూర్తిగా ఏదైతే ఈ డెమాల్సేషన్ పూర్తిగా రాజకీయ మలుపు తిరిగిందో ఆ రాజకీయ మలుపు దగ్గర తిరిగిన దగ్గర నుంచి పూర్తిగా ఆవిడ చేసిన వ్యాఖ్యలు మొత్తాన్ని ఒకసారి పరిశీలించుకున్నట్లయితే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేశారని, నాగార్జున సమంత పైన కొన్ని విషయాల్లో ప్రెజర్ పెట్టారని, అది సమంతకి నచ్చక వాళ్ళ ఫ్యామిలీ మధ్య గొడవ అయిందని, అందువల్ల విడాకుల వరకు వెళ్ళిందని ఆవిడైతే చెప్పుకొని రావడం జరిగింది, ఆరోపించడం జరిగింది. ఆవిడ చేసిన ఆరోపణలకి తర్వాత రెండు మూడు సార్లు ప్రెస్కి ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా ఆవిడ ఇవే ఆరోపణలు చాలా గట్టిగా వినిపించే ప్రయత్నం చేశారు. వీటిపైన తీవ్రంగా రాజకీయ దుమారం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ వ్యాఖ్యల్ని చాలామంది తిప్పికొట్టారు, విమర్శించారు కూడా. అనవసరంగా మనం సినిమాకి సంబంధించి నాగార్జున లాంటి పెద్ద ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నామా, కేటీఆర్ని టార్గెట్ చేయబోయి వీళ్ళని టార్గెట్ చేస్తున్నామా అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీలోనే చాలా విభిన్న స్వరాలు అయితే వినిపించడం జరిగింది. సో ఆ విషయం రోజులు గడిచే కొద్దీ కొద్దిగా సద్దుమణుగుతూ వచ్చింది. అయితే కోర్టులో ఈ విషయం విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు కోర్టు అయితే దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖులోగా ఖచ్చితంగా కొండా సురేఖ పైన క్రిమినల్ కేసు పెట్టాలని పోలీసులను అయితే ఆదేశించడం జరిగింది.